Hi friends, welcome back to new vlog. నేనైతే పని దగ్గర ఉన్నాను. పని అంతా అయిపోయింది. ఇక్కడ ఒక వైట్ సిమెంట్ ఒకటి పెండింగ్ ఉంది. మైక్ తెచ్చుకోలేదు, వాయిస్ వినపడుతుందో లేదో కూడా తెలియదు, చెప్పేస్తాను. పని అయితే అంతా అయిపోయింది. ఫ్రంట్ ఎలివేషను, ఇది హాలు, హాలు ఇది బాత్రూము. ఇక్కడ రెండు బేసిన్లు వస్తాయి, అది ఇండియన్, అది వెస్ట్రన్, రెండు పక్కన పక్కనే ఉంటాయి. ఇది బెడ్రూము, ఇది బెడ్రూమే, అంటే కొంత దానికన్నా ఒక ఒక అడి చిన్నగా ఉంది ఇది. ఇది కిచెన్, సెల్ఫ్లో టైల్స్ మిగిలింటే దీనికి కూడా వేసేసినాము, దీనికి కూడా వేసినాము. సెట్ అయినా లేదు ఇది ఇది ప్లాట్ఫారము. దీనికి బీడింగ్ వస్తుంది ఇక్కడ, ఇట్లా అక్కడ కటింగ్ చేసి పెట్టినారు, అక్కడ కటింగ్ చేసి పెట్టినారు. కిచెన్ హైలైటర్లో రెండు బాక్సులు యూజ్ చేసినాము, ఇక్కడ ఎక్కువ యూజ్ చేయలేదు. షింక్ వచ్చి ఫైబర్ది. ఇక్కడ పార్కింగ్ చేసినాము. ఇక్కడ వాషింగ్ మిషన్ వస్తుంది, ప్లస్ సామాన్లు కడుక్కునే కానీ చెప్పి జాగా ఇచ్చినాము. ఇదంతా కట్ట కట్టేసినాము సైడ్ అంతా. ఇక్కడ కూడా హాఫ్ టాప్ ఫ్లోరింగ్కి ఈ ఫ్లోరింగ్కి డిఫరెన్స్ ఉంది. దీని తర్వాత అది కట్టిండేది కాబట్టి అది కొంచెం హైట్లో ఉంది, దానికోసం ఇక్కడ స్టెప్ వేసినాము. ఇంకా దీని వాటర్ అంతా ఇక్కడ పోయే గ్యాప్ పెట్టినాము. పార్కింగ్ టైల్స్కి గ్యాప్ అనేది ఎందుకు ఇచ్చామంటే ఫ్యూచర్లో లీకేజ్ అనేది కింద ఉండకుండా అప్స్టేర్లో ఇచ్చినాము, కింద కూడా ఇచ్చుకోవచ్చు మీరు, క్లీన్గా ఉంటుంది కింద ఇచ్చినా కూడా టైల్స్కి. ఫ్యూచర్లో లీకేజ్ అనే ప్రాబ్లం ఉండదు. స్పేస్ వేసి పెట్టి వైట్ సిమెంట్ పెట్టినామంటే ఆ గ్యాపుల్లోకి ఆ వైట్ సిమెంట్ పోదు, నీళ్ళు లీక్ కావు. పని అయితే అంతా అయిపోయింది. ఇంకా వైట్ సిమెంట్ కూడా పెండింగ్ ఉంది, క్యూరింగ్ కావాలని చెప్పి వదిలేసినాము. ఒక రెండు రోజులు వదిలేసి ఆ తర్వాత అంతా వైట్ సిమెంట్ కంప్లీట్ చేయాలి. ఒక మధ్యాహ్నం పని ఉంది అంతే. ఇంకా ఇంటికి పోదాం, పని ఏం లేదు ఈరోజు.
బులా ఆ ఆ ఆ కన్నా. పాప పొద్దున్నే ఏడుస్తుంది బయటికి రావాలని. ఎండకొచ్చి నిలబడినాం. ఎక్ ఆ ఏగనా ఆ బులా ఆ ఆ ఆ ఆ పిచ్చుకలు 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 చూస్తాను పిచ్చుకలు. అదే ఇలాంటి చూసి ఎన్ని రోజులైంది పిచ్చుకలు. అరుస్తా అంటే నా కూతురు వినబడతాను. అదే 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 ఇంక చాలు, ఇంట్లోకి పోదాం. నేను నా కూతురు బయటికి పోయి వచ్చేసినాం. మేమా బాహర్ జాకైనామా హమే ఉంగనమ్మా. అయ్య హమ్దు.
ఈరోజు టిఫిన్ వచ్చి గుంతు పొంగనాల్లోకి పప్పు, కొంచెం చట్నీ కూడా ఉంది.
మా అమ్మకి బీపీ చెక్ చేయించేది ఉండే, మంత్లీ మంత్లీ చేపిస్తాము. అందుకే నేను మా అమ్మ కలిసి గవర్నమెంట్ హాస్పిటల్కి పోతిమి. అక్కడ బీపీ చెక్ చేపిస్తే చెక్ చేయించి డాక్టర్ దగ్గరికి పోయి ట్యాబ్లెట్స్ రాయించుకునేకి మా అమ్మ పోయింది. నేను బయట కూర్చొని వీడియో తీసుకున్నాను. ఇలా చూడండి, మా అమ్మకి బీపీ ఏప్రిల్ పోయిన సంవత్సరం వన్ ఫిఫ్టీ నైంటీ, ఈసారి వచ్చి వన్ ఫార్టీ సెవెంటీ ఉంది. అందుకే ఎక్కువ మా పైన అరుస్తాను లేదు మా అమ్మ. ఇది రీజన్ అనమాట. ఇప్పుడు బాగా అరుస్తాండే, ఇప్పుడు తగ్గించింది బాగా. ఇంకా అక్కడంతా చూసిపించుకొని వచ్చేస్తాం ఇంటికి.
కైగా ఉన్నామా జా మమ్ము ఖాయా అదే హా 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 జా మమ్ము ఖాయా జా. షాప్ పోయాక అంతా రెడీ చేసుకున్నాను. టైం వచ్చి రెండున్నర అవుతుంది.
అన్నం తినేసి షాప్కి పోయేది. మూడు గంటలకంతా ఆడ ఉండాల.
మీ ఇళ్ళల్లో స్కూల్లో చదివే పిల్లలకి గాడి లేదనమ్మా, వాళ్ళకి వాళ్ళకి ఎట్లా తోలల్లో కూడా తెలుసలేదు. రోడ్ల మీద గాల్లో పోయినట్లు పోతారు విమానం లాగా.
సూర్యుడు అయితే వెళ్ళిపోయినాడు. లైట్లు వేసే టైం చలికాలం టైం. షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసినాను. అబ్బా బుడ్డలే బాపరాజు. అయ్యి అయ్యి అదే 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 గంది బచ్చి కక్క కక్క कहीं होमो बट लेती है कहीं को कर लगा के लिए उठ चलो चलो अल्लाह अकबर। ना आते ऐसो माइक के वास्ते, మైక్ के वास्ते नहीं ఇస్తా. ఈ పాప చూడండి చూడండి చూడండి, మైక్ కోసం వచ్చింది అది. చూడు. కొంచెం మాలమ్మా కొంచెం మాలమ్మా तो इस माइक के वास्ते को क्या करती मलेला को वो हाँ? अब बूट को ऊपर रखना उसे वो ले मैं ने अरे बाय बोल बाय बोल बाय बोल मैं बाय बोला लेंगे बाय बोल बाय हाँ बोल अरे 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 बाय बोल बाय अरे बाय अरे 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 బాయ్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.